హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా fancy style and tussar, semi tussar క్వాలిటీలో మనకి కలంకారీ స్టైల్లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. మంచి మంచి కలెక్షన్ అయితే మీకు ఈరోజు ఎపిసోడ్లో చూపించేస్తున్నాను. సో నచ్చితే కనుక ఫటాఫట్ బుక్ చేసేసుకోండి. అండ్ ఇది పళ్ళు అయితే వస్తుంది దీనిలో వచ్చేసి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఎక్స్ట్రాడినరీ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం, మంచి మంచి కాంబినేషన్స్. సో ఈ శారీ చూసారు కదా, మనకి ఈ విధమైన డిజైన్ అండ్ కాంబినేషన్ అయితే వస్తుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ అండి. Just only five double nine వస్తుంది. ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తున్నా. Five double nine free shipping. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసేస్తాను. మరొక బ్యూటిఫుల్ శారీ చూసారా ఎంత బాగా ఇచ్చాడో. ఇది కూడా టస్సర్ క్వాలిటీ అండి. సెమీ టస్సర్స్ వస్తాయి ఇవన్నీ కూడా మీకు. ఫ్యాబ్రిక్ వైజ్ ఫ్యాన్సీగా చక్కగా వేర్ చేయొచ్చు. ఆఫీస్ వేర్ కానీ, సో ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, సో ఇలా కట్టుకున్నా కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ డిజైన్ కూడా డ్రెస్సుల్లో కూడా వచ్చింది, మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నట్లయితే. సో చాలా ట్రెండింగ్లో ఉంది ఈ డిజైన్ వచ్చేసి ఇప్పుడు. అలాగే ఇది ఆఫ్ వైట్ మీద మనకి ఇలాగా ఆవుల డిజైన్ అయితే వస్తుంది, బ్లాక్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ కూడా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో అవుతుంది. ఆఫ్ వైట్ వస్తుందండి వైట్లో కూడా మీకు వచ్చేసి. ఫైవ్ డబల్ నైన్ అండి ఈచ్ వన్ శారీ కాస్ట్ వచ్చేసి. That free షిప్పింగ్లో అయితే వచ్చేస్తున్నాయి. నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి అయితే మెసేజ్. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. బొమ్మల డిజైను సూపర్ ఉంది. ఇది క్వాలిటీ వచ్చేసి మీకు లెనిన్ వస్తుందండి. లెనిన్ క్వాలిటీలో వస్తుంది. సాఫ్ట్ మెటీరియలే ఉంటుంది. చాలా మెత్తగా ఉంటుంది. ఈవెన్ సమ్మర్కి కూడా మీరు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం బొమ్మల డిజైను. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడు దీనిలో వచ్చేసి మీకు. శారీ అంతా టోటల్ ఇలానే వచ్చేస్తుందండి. అలాగే దీనికి బ్లౌజ్ అనేది ఇటుందా? ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అనేది ఇస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి. జస్ట్ ఓన్లీ ఫైవ్ డబల్ నైన్లో మీకు ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అండి. లిమిటెడ్ స్టాకే ఉంటాయి ఏవైనా సరే, ఒక్కొక్కటే వస్తాయి కాబట్టి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఎంత బాగుందో చూసారా ఈ శారీ కూడా. సో ఇలా పేస్టల్ షేడ్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో మంచి కలెక్షన్ అయితే వచ్చిందండి. చూడండి, పైన కానీ అండ్ కింద కానీ ఈ బోర్డర్ కాన్సెప్ట్. సో మొత్తం టోటల్ శారీ అంతా ఇలానే వచ్చేస్తుంది మీకు. సో ఇది కూడా టస్సర్ అండి, సెమీ టస్సర్ క్వాలిటీ వస్తుంది. Soft, light weight. ఇది పళ్ళు ఇస్తున్నాడు, ఎంత డిఫరెంట్గా ఉందో చూసారా. అలాగే ఇది బ్లౌజ్ ఇస్తున్నాడండి. సో వేర్ చేసినా కానీ మంచి లుక్ అయితే వస్తుంది ఈ శారీ అయితే మాత్రం, ఎవరు తీసుకుంటారో కానీ. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇంకొకటి కూడా చూసుకున్నట్లయితే చూడండి ఎంత బాగా ఇచ్చాడు. ఇది పళ్ళు అండి. స్టార్టింగ్లో నేను చూపిస్తుంది పళ్ళు. సింపుల్గా చిన్నగా జరీ బార్డర్ ఇస్తున్నాడు, మొత్తం బొమ్మల కాన్సెప్ట్. అలాగే శారీ అంతా ఇలా వస్తుంది. అసలు శారీ ఎంత లైట్ వెయిట్ వస్తున్నాయంటే అంత లైట్ వెయిట్ అయితే ఉన్నాయండి. ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్స్ చూసుకోండి ఒకసారి. మీకు ఏ చీర కావాలంటే ఆ చీర ఫాస్ట్గా పేమెంట్స్ వేసి కన్ఫర్మ్ చేసుకుంటేనే మీకు దొరుకుతాయండి.
లేట్ చేస్తే మాత్రం ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అయిపోతాయి. ఇదేమో బ్లౌజ్ అయితే వస్తుందండి. ఓకేనా? నచ్చితే కనుక సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఫైవ్ డబల్ నైన్కే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి ఫ్యాన్సీ స్టైల్ ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి ఇలాగ చిన్న బోర్డర్ కాన్సెప్ట్, మొత్తం కలంకారీ స్టైల్లో కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది పళ్ళు ఇదా ఇలా ఉంటుందండి. రిమైనింగ్ మనకి శారీ అంతా కూడా టోటల్ లుక్ అయితే ఇదేనండి. ఇలా వచ్చేస్తుంది మనకి శారీ అంతా. సెమీ టస్సర్ అండి ఫ్యాబ్రిక్. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మనకి సూపర్గా ఇచ్చాడు. Five double nine free shipping. And next one అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఫ్యాన్సీ స్టైల్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది శారీ. పళ్ళు వచ్చేసి ఇదండి పళ్ళు కాన్సెప్ట్. శారీ మొత్తం కూడా ఈ విధమైన డిజైన్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఇది ఓవరాల్గా మనకి శారీ లుక్ వచ్చేసి. ఓకేనా? సో ఈవెన్ పెట్టుబడి పర్పస్కైనా సరే చక్కగా తీసేసుకోండి మా, పెట్టుకోవచ్చు. ఇప్పుడంతా పెట్టుబడులు ఎక్కువగా పెడుతూ ఉన్నారు కదా, సో ఆ కాన్సెప్ట్కైనా చాలా చక్కగా యూజ్ అవుతాయి. ఎందుకంటే సిల్క్ శారీ పెడితే సిల్క్ శారీ పెట్టారా అని అంటారు. సో ఇలాంటివి అయితే కొంచెం అఫీషియల్గా ఉంటాయి, పెట్టినా కానీ కొంచెం సాటిస్ఫాక్షన్గా మంచిగా అనిపిస్తూ ఉంటాయండి. ఫైవ్ డబల్ నైన్ పడుతుందండి శారీ కాస్ట్ అయితే. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్, లెనిన్ టిష్యూ లాగా ఇస్తాడనమాట. మెటీరియల్ షైనింగ్ ఉంటుందండి. మెటీరియల్ వైజ్గా కూడా మీకు చిన్న బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలాగ స్ట్రైట్ లైన్స్తో వచ్చినటువంటి పళ్ళు అయితే ఇస్తాడు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఇదేమో బ్లౌజ్ అయితే వస్తుంది. రిమైనింగ్ మనకి శారీ అంతా కూడా చూసుకున్నట్లయితే ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ శారీ అయితే వస్తుందండి. జస్ట్ ఓన్లీ ఫైవ్ డబల్ నైన్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్. అలాగే మరొక different design, animal design concept అనమాట. కలర్ కూడా కొంచెం different colour, rare colour combination. ఇది కూడా వచ్చేసి మనకి యానిమల్ థీమ్ అయితే వస్తుంది. కింద ఇలా వస్తుంది బోర్డరు. దీనికి పళ్ళు కూడా కొంచెం ప్లెయిన్ కాన్సెప్టే ఇచ్చాడనమాట. ఇలా వస్తుందండి పళ్ళు. బ్లౌజ్ కూడా ప్లెయినే ఇచ్చేసాడండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి కూడా ప్లెయినే వచ్చేస్తుంది మ్యామ్. సో దీన్ని మీరు ఎలా డిజైన్ చేసుకుంటారో అది ఇక మీ చేతుల్లోనే ఉంటుంది. బట్ శారీ వైజ్గా అయితే మాత్రం ఎక్స్ట్రా ఆర్డినరీ అండి. శారీ వైజ్గా సూపర్ ఉంది. ఫైవ్ డబల్ నైన్ అండి, free shipping. And next one అండి, మరొకటి అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. పైన బోర్డర్ కూడా మనకి కలంకారీ అండ్ కింద బోర్డర్ కూడా ఇలానే, మధ్యలో అంతా కూడా మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. పళ్ళులో కూడా కలంకారీ స్టైల్ అనమాట డిజైను. ఎక్స్ట్రాడినరీ అండి శారీ అయితే. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్, చాలా డిఫరెంట్. ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ కావాలంటే డెఫినెట్గా రెగ్యులర్గా మన ఛానల్ అయితే మీరు చూడాల్సిందేనండి. సో మంచి మంచి వెరైటీస్ అయితే వస్తూనే ఉంటాయి. మీకు ఇక్కడ దొరకనటువంటి కలెక్షను సో రెగ్యులర్గా మనం అప్లోడ్ చేస్తూనే ఉంటాం అనమాట. సో శారీ కాస్ట్ అయితే ఫైవ్ డబల్ నైన్లో వచ్చేస్తుంది. నచ్చితే కనుక సో ఇలా స్క్రీన్ షాట్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది దీనిలో వచ్చేసి. అండ్ శారీ అంతా కూడా మనకి టోటల్ లుక్ అయితే ఇదండి. ఇది కాంబినేషన్ వచ్చేసి శారీ డిజైన్ కూడా మీరు చూసుకున్నారు కదా, చాలా లైట్ వెయిట్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చక్కగా లైట్ బేబీ పింక్ షేడ్లో డిఫరెంట్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్. ఫైవ్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ అండి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు అయితే మనకి ఈ విధంగా వస్తుంది. దీనిలో వచ్చేసి ఇదిగోండి ఇలా చిన్న బోర్డర్ ఇస్తాడు పళ్ళు కాన్సెప్ట్. అండ్ శారీ అంతా కూడా జిగ్ జాగ్ స్టైల్ అనమాట, జిగ్ జాగ్ ప్యాటర్న్లో. సో ఈ విధంగా అయితే ఉంటుందండి శారీ అంతా కూడా.
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ అండి ఈ శారీ కాస్ట్. మరొక శారీ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా వస్తుంది. సెమీ టస్సర్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఓకేనా? సో వన్ బై వన్ ఇలా చూసేసుకోండి. నచ్చితే మిస్టేక్స్ ఏమి ఉండవు మేడం, హ్యాపీగా తీసేసుకోండి. చిన్న బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఇది బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో కూడా వచ్చేసి మీకు five double nine each one sari. మరొకటి అండి, సో ఇది కూడా చూడొచ్చు, అంటే కొంచెం బిస్కెట్ కలర్ లాగా అట్లా వస్తుంది. సెమీ టస్సరే ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్, చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ ఫాలింగ్ స్టైల్ మెటీరియల్ వచ్చేసి మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, పక్కా లైట్ వెయిట్స్ కలెక్షన్ అనమాట ఇదంతా కూడా ఎపిసోడ్లో. అండ్ ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజెస్ కూడా చాలా బాగా మంచి పేరప్తో అయితే వచ్చాయండి ఇవన్నీ కూడా. మరొకటండి, ఇది ఫ్యాబ్రిక్ అయితే లెనిన్ వస్తుంది. ఓకేనా? లెనిన్ స్టైల్ అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్ విషయం వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. మొత్తం అజ్రక్ డిజైన్ అయితే వచ్చేసిందండి. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు. అండ్ దీనిలో బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీకి. ఓకేనా? So just only five double nine అండి ఈచ్ వన్ శారీ. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అండి, లిమిటెడ్ స్టాకే ఉంది. మరొక శారీ అండి, ఇంకొక డిజైన్ అండ్ కలర్ అయితే చూసుకోండి. గ్రే కలర్లో కొంచెం డార్క్ షేడ్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది మనకి డిజైన్ కాన్సెప్ట్ అంతా కూడా. కింద బోర్డర్ చిన్న బోర్డర్ అయితే ఇస్తున్నాడు, పైన బోర్డర్ కూడా అదే. అండ్ ఇది పళ్ళు ఇస్తున్నాడండి ఈ శారీకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ కాంబినేషన్ కూడా మనకి డార్క్ గ్రే కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాడు ఇలాగా. ఓకేనా? సో ఫైవ్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఇదైతే చూడండి ఎంత బాగా ఇచ్చాడో, సింపుల్గా చిన్న రిబ్బన్ బోర్డరు. అండ్ ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఈ కాన్సెప్ట్ పళ్ళు ఇస్తున్నాడు రిమైనింగ్. అండ్ శారీ అంతా కూడా మనం చూడొచ్చు. సెమీ టస్సర్స్ అండి, చాలా ఫాలింగ్ అండ్ సాఫ్ట్ ఉన్నటువంటి మెటీరియల్స్ ఇవన్నీ కూడా. అండ్ ఇదేమో మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. And just only five double nine. మరొక డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇది కూడా చూడొచ్చు, ఇలాగా పైన కింద సేమ్ కొంచెం మీడియం బోర్డర్ లాగా ఇస్తాడనమాట. ఇలా వస్తుంది బోర్డరు, మధ్యలో డిజైన్ అయితే వస్తుందండి. ఈ కాన్సెప్టే చాలా డిఫరెంట్గా ఉంది కదా. శారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను, దీనికి వెరైటీగా ఇచ్చాడు బ్లౌజ్ కూడా. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా చెక్స్ ప్యాటర్న్లో బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. అండ్ ఇది కూడా అంతే ఫైవ్ డబల్ నైన్లో మీకు అవైలబుల్గా ఉంది. ఇలా శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసుకోండి నీట్గా. మరొక శారీ అండి కలంకారీలో. సో కొంచెం ఇది జూట్ మోడల్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి చూడండి, కలంకారీ స్టైలు, డిఫరెంట్ కాన్సెప్ట్. పళ్ళు వచ్చేసి ఇలాగ టజల్స్ కూడా వస్తాయి పళ్ళు. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇది వస్తుంది బ్లౌజ్ కాన్సెప్ట్. మీకు గ్రీన్ కాంట్రాస్ట్ అయితే ఇస్తున్నాడండి బ్లౌజ్. ఇదండి బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి. టోటల్ శారీ లుక్ అయితే చూసుకోండి, light baby pink green combination అయితే వస్తుంది. ఫైవ్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. అలాగే మరొక డిజైన్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో ఈ డిజైన్ కూడా, వైట్ అండ్ బ్లాక్ అండ్ ఇలా వస్తుంది మనకి డిజైన్ అంతా కూడా. ఈ కాన్సెప్ట్లో అయితే వచ్చేస్తుందండి. సూపర్ ఉంది అసలు శారీ వైజ్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ. అలాగే ఇదేమో బ్లౌజ్ అండి, బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది, ఫైవ్ డబల్ నైన్.
అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చిన్న రిబ్బన్ సైజ్ బోర్డర్ అయితే వస్తుంది. సెమీ టస్సర్ అండి మెటీరియల్. అండ్ ఫ్లోరల్ కాన్సెప్ట్ ఈ విధంగా అయితే వస్తుంది శారీ అంతా కూడా. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు. ఇదండి ఓవరాల్గా శారీ. అండ్ దీనిలో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదండి ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. జస్ట్ ఓన్లీ ఫైవ్ డబల్ నైన్లో మనకి ఇంత మంచి శారీస్ కలెక్షన్ అయితే సో అవైలబుల్గా ఉంది. లేట్ చేయకుండా సో ఫటాఫట్ బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఇంతవరకే ఉన్నాయండి ప్రజెంట్ స్టాక్ అయితే, లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. మరొక శారీ అండి, లెనిన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ స్టైల్ అయితే ఉంటుంది. అండ్ ఇలా మనకి టెంపుల్ బార్డర్ డిజైన్ అయితే ఇచ్చాడు. సూపర్ ఉంది డిజైన్ అయితే మాత్రం అవసరం ఉందండి, చూసారా? అండ్ దీనిలో కూడా మనకి అజ్రక్ పళ్ళు వస్తుంది. అజ్రక్ డిజైన్తో మనకి పళ్ళు, బ్లౌజ్ కూడా అజ్రక్ డిజైన్తోనే వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా అజ్రక్ డిజైన్లోనే మనకి సో ఈ కాన్సెప్ట్ అయితే వస్తుంది. కొంచెం ఇక్కడ కలర్ అనేది కొంచెం ఎక్స్ట్రా యాడ్ అయింది, కటింగ్లో చేసుకోవచ్చు. ఇది కూడా మీకు ఎడ్జ్లోనేనండి, బ్లౌజ్ బ్లౌజ్ పార్ట్ అనమాట, ఓకేనా? సో నచ్చితే కనుక అసలు లేట్ చేయకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ ఫైవ్ డబల్ నైన్లో ఇంత మంచి శారీస్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది.